నమస్తే, నేను Indu. Virat Kohli test cricket match కి రిటైర్మెంట్ పలికినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి Virat Kohli గారు టెస్ట్ క్రికెట్కి అయితే రిటైర్మెంట్ పలుకుతున్నట్టు, గుడ్ బై చెప్తున్నట్టు ఇవాళ ఆయన ఒక ప్రకటన చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి? అంటే ఇలాంటి సమయంలో చేయడం కూడా కొంచెం ఒక అనుమానాస్పదంగా కూడా మారుతుందని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా చూడొచ్చు?
అంటే అలా చెప్పలేము. కానీ ఏదైతే టీంలో BCCI బోర్డులో కానీ టీంలో కానీ ఉన్న చిన్న చిన్న లుకలుకలు అవి ఎప్పుడో ఎక్కడో ఒక దగ్గర స్టేట్మెంట్ ఇవ్వడం, స్పోర్ట్స్ పేజ్లో ఆయన ఎలా అన్నాడు, ఈయన ఎలా అన్నాడు మనం చదివి దాని మీద గాసిప్స్ లాగా వచ్చేసి కోహ్లీకి ఈయన పడదు, కోహ్లీకి ఆయన పడదు అని ఉన్నాయి. జనరల్గా ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు కూడా చాలా విమర్శలు వినిపించాయి. ఆయనకి నచ్చిన వాడికి చాలాసార్లు ఛాన్స్ ఇచ్చారని, ధోని గారే BCCIని కూడా గుప్పిట్లో పెట్టుకున్నాడని కూడా చాలా విమర్శలు ఉన్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు కానీ, బట్ ఇదే గంభీర్ లేదా యువరాజ్ సింగ్ లాంటి వెటరన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశానికి వరల్డ్ కప్ తీసుకురావడంలో, అంటే 2011లో కానీ తర్వాత 2020 వరల్డ్ కప్లో కానీ కీలకంగా వ్యవహరించిన ప్లేయర్స్ వీళ్ళు.
అవును.
సో అటువంటి వాళ్ళని కూడా ధోని లాంటి వ్యక్తులు తొక్కేశారని, అవకాశాలు ఇవ్వలేదని కూడా చాలా విమర్శలు ఉన్నాయి.
అవును.
కాకపోతే గంభీర్ అందరూ అంచనాల్ని తలకిందులు చేసేలాగా ఆయన కోచ్ అయ్యాడు. సో గంభీర్కి ఇస్తే ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం వస్తుంది, రాజకీయాలు అవుతాయి, అది అవుతాయి, దానితో కూడా చాలా విమర్శలు వచ్చాయి.
ఓకే.
గంభీర్కి తర్వాత ఎవరు ధోని గారికి పడదని, లేదా గంభీర్కి కోహ్లీకి పడదని, వీళ్ళు ఒక సపరేట్ ట్రాక్లో ఉంటారు, వాళ్ళు ఎంతైనా సీనియర్స్ కదా, వాళ్ళు వేరే థాట్లో ఉంటారు, వీళ్ళు ఒకలాగా కోచ్ ఒకలా చెప్తారు, వాళ్ళు ఒకలా చెప్తారు అని రకరకాలు.
అవును. అవును.
దానికి తోడు ఏదైతే BCCI అధ్యక్షుడిగా ఉన్నారు మన, ఆయన పేరేంటి, జైషా అనుకుంటా, మన అమిత్ షా గారు అబ్బాయి.
ఓకే.
సో ఆయన వచ్చిన తర్వాత ఇంకో రకమైన రాజకీయాలు, అంటే మెయిన్ పాలిటిక్స్ కూడా అందులోకి ఎంటర్ అవ్వడం వల్ల క్రికెట్ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని అంటారు. కానీ ఎప్పుడూ ఉండేవే. ఇప్పుడు మనకి జెర్సీ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది, నేను ఆయన గారిని ఏ స్పోర్ట్స్ తీసుకున్నా కూడా రాజకీయాలు అనేది సహజం.
అవును.
మరి అందుకే కదా మిగతా చిన్న చిన్న దేశాలు ఒలింపిక్స్లో వాటిలో మెడల్స్ వస్తే మన దగ్గర ఎందుకు రావు? మనది ఎప్పుడో పాయింట్ల పట్టికలో కింద ఎక్కడో ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
ఎందుకంటే because of corruption, పాలిటిక్సే, ఇంకేం కాదు. లేకపోతే ఆ పెద్ద డబ్బున్నోడికి తీసుకుంటే ఆడు ఎంతో ఇస్తానంటాడు, సో బాగా ఆడిని పక్కన పెట్టి వాడిని తీసుకుంటారు,
ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి, రికమెండేషన్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ప్రిఫరెన్స్ ఉంటుంది. కామన్, ఎక్కడ జరుగుతున్నది.
అవును.
అందరూ ఇక్కడ కోహ్లీ అనవసరంగా గంభీర్ కోసం, గంభీర్ అంటే నచ్చక retirement ప్రకటించాడు, పడదు.
అవును. ఇద్దరికి పడదని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇవాళ మాత్రము గంభీర్ సింహం లాంటి ఆటగాడు రిటైర్డ్ అయ్యారంటూ కూడా ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది.
ఇప్పుడు చాలామంది, కొంతమంది బాగా ధోని వాళ్ళు ఉన్నారు, 40 దాటాక కూడా ఆయన ఆడుతున్నాడు.
అవును.
అవును.
కొన్ని టీ20లో ఇంకెక్కడైనా ఆడొచ్చు, కొన్ని దగ్గర డ్రాప్ అయిపోవచ్చు. కొంతమంది 30, 35 రాగానే ఇంకా చాలులే మనం రిటైర్మెంట్ ప్రకటిద్దామని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కళ్ళ థాట్ ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది. బట్ కోహ్లీ మీరు అన్నట్టు అన్ని ఫార్మేట్లు కూడా సక్సెస్ అయిన ప్లేయర్. ఆయనకు కూడా కెప్టెన్సీ ఇచ్చిన తర్వాత ఎందుకో ఫామ్ తప్పాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చాలామంది ఉన్నారు. సచిన్ నుంచి తీసుకుంటే the great god of the cricket అంటారు Sachin.
God of cricket. Yeah!
అటువంటి సచిన్ టెండూల్కర్ను కూడా కెప్టెన్ చేశాక ఎందుకో ఫామ్ తప్పాడు అప్పట్లో 90s టైంలో.
అవును. అవును.
సో అది ఒక ప్రెషర్, ఒక బాధ్యత కదా, కిరీటం, ముల కిరీటం అది.
అవును.
సో ఇతనికి కూడా కొంత అయిన తర్వాత ఆయన తర్వాత ప్రకటించాడు, నేను ఇంకెప్పుడు కెప్టెన్సీ తీసుకోను అన్నట్టుగా.
ఎవరికైనా ఒక టైమ్ పీరియడ్ ఉంటది కదా సార్.
మేబీ అలా కూడా అయ్యుండొచ్చు.
ఒక్కొక్కళ్ళకి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో వాడు ఇంకా చితకొట్టేస్తూ ఉంటాడు ఏ ఫార్మెట్లో ఆయన.
అవును. అవును.
సో అలా అయ్యుండొచ్చు, లేదంటే ఇప్పుడు ఫామ్ లేకపోవచ్చు, లేదా ఇంకా ఏమైనా పర్సనల్ ఇష్యూస్ అయ్యుండొచ్చు. లేదు ఒక టెస్ట్కే కదా ప్రకటించాడు ఆయన, 2020లకి, వన్డేలకి. వన్డేలో కూడా మళ్ళీ 50s format ఉంది, మళ్ళీ 2020 వన్డే ఫార్మేట్ మళ్ళీ వచ్చింది, రకరకాల ఫార్మేట్లో.
అవును. అవును.
ఆ తర్వాత ఐపీఎల్లో కూడా ఆడుతున్నారు. సో ఇంకా చాలులే అది ఎందుకులే అని అనుకున్నారో ఏమో. ఇంకోటి ఏంటంటే టెస్ట్కి కూడా ఆదరణ తగ్గుతుందండి. మేము అబ్జర్వ్ చేస్తే 2020 ఫార్మేట్, T20 ఫార్మేట్లు వచ్చాక జనాలకి, ప్రజలకి అంటే ప్రేక్షకులకి ఓపిక ఉండట్లే. అబ్బా 50 ఓవర్ల, 50 ఓవర్లో చేయాల్సిన స్కోర్ కూడా ఈ 20 ఓవర్లో కొట్టేస్తున్నారు కదా, తాడో పేడో తేల్చేస్తున్నారు.
ఎవరు చూస్తారు? అవును. అవును. అవును.
టైం ఎక్కువ ఉండట్లేదు. మ్యాక్సిమం 3-4 అవర్స్లో మ్యాచ్కి ఫినిష్ అయిపోతుంది.
అవును.
తెలిసిపోతుంది ఎవడు గెలుస్తాడో ఎవడు పోతాడో ఏంటని. జనాలకు అంత ఓపిక ఎక్కడ ఉంటుంది ఏమండి?
అవును.
అమ్మ 50 ఓవర్లు ఒక మధ్యాహ్నం
ఒక టైంలో అయితే పేషెన్స్‌గా కూర్చొని అందరూ ఫ్యామిలీతో కూర్చొని చూసేవాళ్ళు.
మధ్యాహ్నం 2 గంటలకు స్టార్ట్ అయితే నైట్ మళ్ళీ 11 అయ్యేది మ్యాచ్ అంతా అయ్యేసరికి, 2 ఇన్నింగ్స్ కలిపి.
అవును. అవును.
సో అంత ఓపిక ఇప్పుడు ఉండట్లే. ఓకే 20 ఓవర్లో మ్యాచ్ తేలిపోతుంది. అది కూడా ఎలా కొడుతున్నారు, చితగ్గొట్టుడు. మరి 30 బాల్కి 35 బాల్కి సెంచరీలు ఏంటమ్మా, ఓవర్కి 6 ఫోర్లు 6 సిక్స్లు, బాబా.
అవును.
అట్లాంటి ఫార్మేట్కి అలవాటు పడిపోయాక టెస్ట్కి కూడా కొంతమంది మొగ్గు చూపట్లేదు. మేబీ దానివల్ల కూడా ఈయన ఇంకోటి కూడా ఒక చిన్న నానుడు ఏంటంటే, వెటరన్ అంటే కొంచెం సీనియర్స్ అయిన వాళ్ళే టెస్ట్ ఆడుతారు అనే ఫీలింగ్ కూడా కొంతమంది మాట్లాడుతుంటారు.
సార్. ఓకే.
అందుకే ఒకప్పుడు వివిఎస్ లక్ష్మణ్ గారు మన హైదరాబాద్ బ్యాట్స్మెన్, అటువంటి వాళ్ళు ఆడినప్పుడు లక్ష్మణ్ లాంటి వాళ్ళు టెస్టులకే పరిమితం చేయడం, లేదా ఇంకోరిని వన్డేలకు పరిమితం చేయడం, ఇట్లాంటివి కూడా చాలా జరిగాయి. కాకపోతే గంభీర్ వచ్చిన తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చాయని ఒకవైపు గంభీర్ సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారు, ఈయనకి ఎవడెవడైతే కెరీర్లో ఎంత బాగా వరల్డ్ కప్ రావడానికి కీలక పాత్ర పోషించిన గంభీర్, యువరాజ్ సింగ్ లాంటి వాళ్ళు. యువరాజ్ సింగ్ పాపం ఆయన సైడ్ అయిపోయాడు. బట్ గంభీర్ లాంటి వాడు ఎవడెవడైతే రాజకీయాలు ప్లే చేసి ఈయనకి ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ నేను వదలట్లేదు, ఇప్పుడు కోచ్గా వచ్చి వాళ్ళందరూ పని అంతు తేలుస్తున్నాడు అని వాదనలు కూడా ఉన్నాయి.
కొంతమంది మనకెందుకు సైడ్ అయిపోతారు, కొంతమంది లేదురా నా టైం దోస్తుంది నేను చూపిస్తా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
సో మరి ఈ నేపథ్యంలోనే కొత్త ఆటగాళ్లకు అవకాశం ఇచ్చేందుకే కోహ్లీ గారు రిటైర్మెంట్ ప్రకటించారని కూడా ఒక ఆరోపణ వస్తుంది.
అయిండొచ్చు కదమ్మా. ఇప్పుడు ఎంతసేపు వీలేనా?
అవును.
ఇంకా కొంతమంది పేర్లు అనవసరం లేని కొంతమంది కెప్టెన్లు
మొన్న మనం చూడొచ్చు, వైభవ్ సూర్యవంశీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు మొన్న.
సెన్సేషన్ క్రియేట్ చేశాడు కదా.
అవును.
ఇప్పుడు మళ్ళీ టెస్ట్లకి శుభ్మాన్ గిల్ని
శుభం గిల్.
కెప్టెన్గా పెడదాం అనుకుంటున్నా. శుభ్మన్ గిల్ మన ఆయన్ని మొన్న ఐపీఎల్లో బాగా ఆడాడు, అంతకుముందు మొన్న సిరీస్లో కూడా చాలా బాగా ఆడాడు.
అవును.
కాబట్టి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఎప్పుడు మేమే ఇంతకుముందు ఒక కెప్టెన్ ఉన్నారు, పేరు చెప్పలేండి, అన్నిట్లో ఆయనే, అన్నిటి నేనే, ఆటంతా ఆడితే లాస్ట్లో ఆయన వచ్చి ఆడేస్తాడు, నేనే పేరంతా ఆయన తీసుకుంటాడు.
ఓకే.
అది మీరు అన్నారు టైం పీరియడ్, కొంతమందికి ఆ టైం పీరియడ్ నడిచినప్పుడు వాడు ఏం చేసినా చెల్లుద్ది.
అవును. అవును. అవును.
సో కొన్నిసార్లు ఆ టైం పీరియడ్ అయిపోయాక ఇంకా వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఇంకా ఎట్లాగే లేనిపోటు రూమర్స్ వినిపిస్తాయి.
అవును.
ఒకవేళ అదే నిజమైనా కూడా ఎక్కడ ఎట్లాంటి రాజకీయాలకి లిఖితపూర్వకమైన ఆధారాలు ఎక్కడ ఉండవుగా.
అవును. అవును.
పైగా ఆ బోర్డ్ రూమ్లో జరిగినవి లేదా డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన విషయాలు అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తుంటాయి.
అవును. అవును.
డ్రెస్సింగ్ రూమ్లో కెప్టెన్ రోహిత్ ఇలా ఉంటాడంట, లేదంటే కెప్టెన్ Virat Kohli కెప్టెన్ ఉన్నప్పుడు ఇలా ఉన్నాడంట, ధోని డ్రెస్సింగ్ రూమ్లో అందరూ డ్రెస్సింగ్ రూమ్ అంటే అక్కడ కెప్టెన్ కాదు నేను ప్లేయర్ కాదంటే అందరూ కామన్గా ఉంటారు.
హుహు. అవును.
కానీ అక్కడ కూడా ఇది కెప్టెన్ లాగా రుబాబు చూపిస్తున్నాడు, డ్రెస్సింగ్ రూమ్లో ఫ్రీగా ఉండాలి కదా అనే విమర్శలు కూడా కొంతమంది కెప్టెన్స్ మీద వచ్చాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ! అవును. అవును. హ్మ్.
బట్ అది మనం వాడనేది తీసుకోవాలి, వీడనేది తీసుకోవాలి, వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. సార్ మొన్న చూసుకుంటే మొన్న రోహిత్ టెస్ట్ క్రికెట్‌కి రిటైర్మెంట్ ప్రకటించారు. మళ్ళీ లైన్‌గా Virat Kohli కూడా ప్రకటించారు. సో ఏ విధంగా చూడొచ్చంటారు దీన్ని?
అదే అంటున్నా. అంటే ఐపీఎల్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత అమ్మ చాలామందికి అవకాశం కలిగింది, చాలామందికి భృతి దొరికింది ఒక విధంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రంజీల్లో కూడా సూపర్గా ఆడి, ఫస్ట్ అండర్ 16 ఆడి, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఆడి, రంజీలకు ఆడి, నేషనల్ లెవెల్లో ఆడి, ఇంకా అక్కడ ఉండేది మహా అయితే 11 మంది ఆడుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
కాకపోతే ఎక్స్ట్రా నలుగురినే పక్కన స్టాండ్ బై పెడతారు. ఈ 15 మందిలో ఇన్ని రాష్ట్రాలు, 28 రాష్ట్రాల నుంచి కూడా కదా, ఆల్రెడీ ఒకటి కాశ్మీర్ ఇది పోయింది కాబట్టి 28 రాష్ట్రాల నుంచి కూడా స్టేట్కి రంజీలో ఆడేవాళ్ళు మళ్ళీ 11 11 11 మంది లెక్క వేసుకుంటే మళ్ళీ అక్కడ ఒక 200 మంది ఉన్నారు కదా.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఈ 200 మందికి ఎప్పుడు అవకాశం వస్తుంది?
అవును. అవును. కరెక్ట్.
లక్కీగా ఐపీఎల్ లాంటి ప్లాట్ఫామ్ వచ్చింది కాబట్టి, సరే ఇన్ని టీములు ఉన్నాయి కాబట్టి, 10-12 టీములు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క టీం నుంచి ఆడినా కనీసం మీరు అన్నట్టు ఆ సూర్యవంశీ లాంటి వాళ్ళు బయటికి వస్తున్నారు తెలుస్తుంది.
హ్మ్. అవును. బయటకొస్తారు. అవును. అవును. హ్మ్.
లేకపోతే ఎక్కడ తెలుస్తుంది?
అవును.
మీరు ఆ జర్నీ సినిమా, జర్నీ అయినా డ్రెస్ జెర్సీ సినిమా కాన్సెప్ట్ అదే కదమ్మా.
జెర్సీ. అవును.
ఎంతమందికి తెలుసు అలాగా? పాప అంతవరకు వచ్చి కొంతమంది ఒక సచిన్కి సమకాలీన, ఆయన పేరు గుర్తులేదమ్మా, ఇద్దరు 17 ఏళ్ళు 16 ఏళ్ళ టైంలో అరంగేట్రం చేస్తున్న టైంకి సచిన్ కన్నా సూపర్ బ్యాట్స్మెన్ అంట ఆయన, చిన్న ఆ కుర్రాడు.
హ్మ్. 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 ఓకే. హుహు.
బట్ కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు.
హుహు. హ్మ్.
నెక్స్ట్ మ్యాచ్ ఆడుతాడు టైం కార్ యాక్సిడెంట్లో చనిపోయాడంట. నాకు చిన్న గుర్తు అట్లా.
అరెరే! ఓకే.
బట్ అదే సచిన్కి సమకాలిగా ఉన్న కాంబ్లీ కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్కి లోనైపోయి ఆయన కెరీర్ని పాడు చేసుకున్నాడు.
హ్మ్. అవును. హెల్త్ ఇష్యూస్ వలన గాని.
ఇప్పుడు ఈరోజు సరిగ్గా నిలబడలేని పరిస్థితిలో కూడా ఉన్నాడంట హెల్త్ ఇష్యూస్ వల్ల.
అవును. అవును. కరెక్ట్. కరెక్ట్.
సో కాబట్టి ఎవడు మీరు అన్నట్టు ఆ టైం పీరియడ్ ఎప్పుడు ఎలా నడుస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఎట్లాంటి వాళ్ళు మనం ఇప్పుడు అన్నిట్లోనూ ఐపీఎల్లో కూడా హైయెస్ట్ మ్యాచ్లు ఆడింది కోహ్లీ అని అంటే అది ఒక రికార్డ్.
అవును. అవును.
ఐపీఎల్లో కూడా హైయెస్ట్ రన్స్ చేసింది కోహ్లీయే.
అవును.
వన్డే ఫార్మేట్లో కూడా ఇన్ని వేల రన్స్ మైల్ రాయి దాటిన దాంట్లో కోహ్లీ ఉన్నాడు టాప్ 5లో అన్నిట్లోనూ.
హ్మ్. కోహ్లీ. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి కోహ్లీ ఆహా ఇంకా చాలు మనకి ఇది ఉంది, అంత తక్కువ స్పాన్లో ఎక్కువ మ్యాచ్లు ఆడి ఎక్కువ రన్స్ చేసిన క్రికెటర్స్లో కోహ్లీ ఒకరు, టాప్ 5లో ఉన్నాడు వరల్డ్లో.
హ్మ్. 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 అవును. అవును.
Not only నేను ఐపీఎల్ ఇండియా గురించి చెప్పట్లేదు, Maybe కొంతమందికి ఒక ఎగ్జారెట్ స్టేట్ వచ్చాక చాలు ఫ్యామిలీ ఇంకా తృప్తిగా ఉంది, నేను బిజినెస్లు చేసుకుంటాం, లేదంటే నెక్స్ట్ లైఫ్ ఫ్యామిలీతో గడుపుదాం అని ఒక రకాల అలా కూడా అయి ఉండొచ్చు.
World total. హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు కోహ్లీ లాంటి వాళ్ళు, రోహిత్ శర్మ లాంటి వాళ్ళు, వాళ్ళ మీద ఎన్ని ఎలిగేషన్స్ ఎక్కడ స్టేట్మెంట్ ఎవరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును.
రోహిత్ శర్మ కూడా ఆయన ఎంత లావు ఉన్నాడు, ఇలాంటి వాడు క్రికెటర్ పనికి వస్తాడు అన్నా కూడా ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు, బ్యాట్తోనే సమాధానం చెప్పాడు.
హ్మ్. రైట్. అవును. కరెక్ట్.
So కాబట్టి మేబీ ఇప్పుడు gautam gambhir లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత కొత్త వాళ్ళకి ఆయన ఛాన్స్ ఇస్తున్నాడేమో.
correct. ఏదైనా సక్సెస్‌తోనే ఆన్సర్ ఇవ్వాలి. హ్మ్.
అక్కడ ఆయన ఎవరికి లొంగకుండా, డబ్బులు ఎవరు తీసుకోకుండా కొత్త ఎవరెవరు ఆడుతున్నారు ఐపీఎల్లో కానీ రంజీలో కానీ వాళ్ళని పికప్ చేస్తున్నాడేమో, మంచిదే అవ్వచ్చు కదా, వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే సార్. నమస్తే.
Thank you.